ప్రహ్లాదుడు రాక్షసరాజు హిరణ్యకశిపుని కుమారుడు. ప్రహ్లాదుడు చిన్న వయసులోనే పరమ భక్తుడయ్యాడు. ప్రతి శ్వాసలో ఓం నమో నారాయణాయ జపమే. కాని అతని తండ్రి హిరణ్యకశిపుడు ఆ భక్తిని ద్వేషించాడు. ప్రహ్లాదుని చంపడానికి అగ్ని, గజరాజులు, విషం ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ ప్రతిసారి ఒక అజ్ఞాత శక్తి అతన్ని కాపాడింది. ఒకరోజు కోపంతో హిరణ్యకశిపుడు అడిగాడు, నీ విష్ణువు ఎక్కడ ఉన్నాడు? ప్రహ్లాదుడు ప్రశాంతంగా, అతడు ప్రతి చోట ఉన్నాడు అన్నాడు. హిరణ్యకశిపుడు స్తంభాన్ని కొట్టగానే భూమి కంపించింది. ఆ స్తంభం చీలి అర్ధనరుడు, అర్ధసింహం, నరసింహ స్వరూపంలో మహావిష్ణువు వెలిశాడు. ఆయన హిరణ్యకశిపుని పట్టుకుని గడప వద్ద మోకాళ్లపై ఉంచి గోర్లతో సంహరించాడు. ప్రహ్లాదుని స్తోత్రాలతో నరసింహుని కోపం శాంతించింది.